ఈరోజు ఊరుకొండ మండల జేఏసీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేయడం సందర్భంగా మొన్నటికి మొన్న జడ్చర్ల అసెంబ్లీ శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు మాట్లాడడం జరిగింది. రెవెన్యూ డివిజన్ చేసుకుంటూ జడ్చర్ల రెవెన్యూ డివిజన్ చేసుకుంటూ కల్వకుర్తిలో ఉన్న రెవెన్యూ డివిజన్లో ఉన్న ఊరుకొండ మండలాన్ని తీసి నిర్దాక్షిణ్యంగా జడ్చర్ల రెవెన్యూ డివిజన్లో కలపాలని చెప్పి వాళ్ళు నిర్దాక్షిణ్యంగా మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడడంలో ఆంతర్యం ఏముందో అర్థం కావడం లేదు. ఒకటే అడుగుతున్నాం జడ్చర్ల ఎమ్మెల్యే గారికి, ఆ రోజు ఉద్యమాలతోటి ఈ యొక్క ఊరుకొండ మండలాన్ని సాధించుకున్నాం. ఆ రోజుల్లో ఆనాడు కల్వకుర్తిలో అమర నిరాహార దీక్ష చేపట్టిన తల్లోజు ఆచారి కార్య స్వయం కృషితోటి ఈరోజు ఊరుకొండ మండలాన్ని సాధించుకోవడం జరిగింది ఆనాడు. అదేవిధంగా స్వర్గీయ ఎడ్మ కిష్టారెడ్డి స్ఫూర్తితోటి ఈ యొక్క ఊరుకొండ మండలాన్ని రెవెన్యూ డివిజన్ సాధించుకొని ఊరుకొండ కల్వకుర్తిలో కలపడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి చెల్లకోల లక్ష్మారెడ్డి టీఆర్ఎస్ ఎమ్మెల్యే గారి సహకారంతో ఊరుకొండ మండలాన్ని సాధించుకొని ఆ రోజు కల్వకుర్తి రెవెన్యూ డివిజన్లో కలపడం జరిగింది. ఆ రోజుల్లో ప్రజా అభిష్టం మేరకు, ప్రజల అభిప్రాయం మేరకు కల్వకుర్తికి అతి దగ్గరలో ఉన్నటువంటి మనకు ఊరుకొండ మండలాన్ని 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరుకొండ మండలాన్ని కల్వకుర్తి రెవెన్యూలో డివిజన్లో తీసేసి జడ్చర్ల మండలాల్లో జడ్చర్ల అసెంబ్లీలో కలపడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మన అనిరుద్ రెడ్డి మాటలు ఏవైతే ఉన్నావో అవి వాపసు తీసుకోవాలని చెప్పి మేము అఖిలపక్ష జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన దీక్ష చేపడుతున్నాం. ఇదే విధంగా ఆయన ఒకవేళ ఆ మాటలు వెనక్కి తీసుకోకపోతే రేపు ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా ఆయన హెచ్చరిస్తూ, ఇదే విధంగా కొనసాగితే అవసరమైతే ఎంతరికైనా మేము పోరాటం చేస్తామని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారికి మీరు ఇచ్చిన మాట మీరు వెనక్కి తీసుకోవాలి, లేకపోతే ఆ గౌరవం పోగొట్టుకోవాల్సి వస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా అతన్ని హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఈరోజు రెండవ రోజు దీక్ష కొనసాగుతుంది. అదేవిధంగా ఈ కుల సంఘాల నాయకులు అఖిలపక్ష జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద మొత్తున ఉద్యమాలు చేపడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు ముందుగా ఊరుకొండ జేఏసీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 4 రోజుల క్రితం గౌరవనీయులు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు చేసినటువంటి అసెంబ్లీలో చేసినటువంటి ఊరుకొండ మండలాన్ని జడ్చర్ల రెవెన్యూ డివిజన్లో కలపాలి. ఆల్రెడీ 10 కిలోమీటర్ల దూరంలో మహబూబ్నగర్ ఉండగా మళ్ళీ జడ్చర్లను రెవెన్యూ డివిజన్ ఎట్లా చేస్తారో ఎమ్మెల్యే గారి విజ్ఞప్తికే వదిలేస్తున్నాం. మరి ఈ సందర్భంగా ఇందాక మా మిత్రుడు నిరంజన్ గౌడ్ చెప్పినట్టుగా తప్పనిసరిగా ఊరుకొండ మండలం నాగర్ కర్నూలు జిల్లాలోనే కల్వకుర్తి రెవెన్యూ డివిజన్లోనే కొనసాగాలి. అట్లాగనే నేను కల్వకుర్తి తాలూకా జేఏసీ చైర్మన్గా మిగతా మండలాల్లో ఉన్నటువంటి తలకొండపల్లి, మాడుగులు, కడ్తాలు, ఆమన్గల్లు, వెల్దండ, చారగొండ, వంగూరు మండలాలకు సంబంధించినటువంటి మిత్రులకు, అఖిలపక్ష నాయకులకు అందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే, మన ప్రాంతం వాసి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కల్వకుర్తి జిల్లా ఏర్పాటయ్యేటువంటి అవకాశం ఉంది. నిన్నటి ఆంధ్రజ్యోతి పత్రికలో షాద్నగర్ కేంద్రంగా నూతన జిల్లా ఏర్పాటు అనేటువంటి ఒక టైటిల్ తోటి నిన్న పెద్ద న్యూస్ వచ్చింది. దాన్ని మీరందరూ కూడా చదివే ఉంటారు. దయచేసి మనం కల్వకుర్తి తాలూకాను జిల్లాగా ఏర్పాటు చేసే అవకాశం వాతావరణం మెండుగా ఉంది. కాబట్టి మనం వివిధ మండలాల్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, కల్వకుర్తి అభివృద్ధిని కాంక్షించేటువంటి రాజకీయ నాయకులకు, మేధావులకు, టీచర్లకు, అన్ని సంఘాల, కుల సంఘాల నాయకులకు అందరికీ కూడా ఊరుకొండ జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. రేపటి నుంచి మీరు ప్రతి మండలంలో ఇట్లాగనే ఊరుకొండను ఆదర్శంగా తీసుకొని నిరంజన్ గౌడ్ ఇక్కడ తాడెం చిన్న మొదలుపెట్టినటువంటి ఈ చిన్న ఉద్యమం నిన్నటితో ఈ రోజుతోటి మరింత ఉధృతమై మొత్తం కల్వకుర్తి తాలూకాను జిల్లాగా చేసేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది అనేటువంటి విషయం మొత్తం యావత్తు కల్వకుర్తి పూర్వ తాలూకాలో ఉన్నటువంటి అన్ని మండలాలకు మేము సూచన చేస్తున్నాం. మిత్రులారా, మీరు కూడా రేపటి నుంచి మీ మీ మండలాల్లో కల్వకుర్తి తాలూకాను నూతన జిల్లాగా ఏర్పాటు చేయాలని దీక్షలు కొనసాగించాలని ఈ సందర్భంగా మిత్రులందరికీ కూడా ఒక పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై తెలంగాణ.
జై మండలాన్ని, కల్వకుర్తి జిల్లాను, కల్వకుర్తి జిల్లాను, కల్వకుర్తి జిల్లాను, ఊరుకొండ మండలాన్ని, ఊరుకొండ మండలాన్ని, ఊరుకొండ మండలాన్ని. జై ఊరుకొండ, జై ఊరుకొండ, జై ఊరుకొండ. ఊరుకొండ మండలాన్ని, ఊరుకొండ మండలాన్ని, కల్వకుర్తిని, కల్వకుర్తిని, కల్వకుర్తిని.